అందరికీ నమస్కారం అండి. 4 రోజుల క్రితం విశాఖపట్నంలో జరిగినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన వీడియో చేయడం లేట్ అయింది. ఈ యొక్క ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ స్విగ్గీ, జొమాటో ఇవేంటంటే ఆన్లైన్లో మనం ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళు డెలివరీ బాయ్స్ వచ్చి మనకి ఫుడ్ని మనం ఎక్కడుంటే అక్కడికి సప్లై చేసే ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమమే అండి. దీనిలో చాలామంది యువత అంటే అన్ఎంప్లాయ్మెంట్ విపరీతంగా ఉన్నటువంటి సిటీస్లో అయితే ఈ యువత పార్ట్ టైమ్గా ఈ యొక్క జొమాటో, స్విగ్గీలో ఈ యొక్క ఆన్లైన్ ప్లాట్ఫామ్లో ఈ యొక్క డ్యూటీస్ వాళ్ళే చేస్తుంటారనమాట. ఏం లేదు, వాళ్ళకి ఏంటంటే ఒక ఆర్డర్ పెడితే వాళ్ళకు ఒక 40 నుంచి 50 రూపాయల వరకు వాళ్ళకు ఛార్జ్ చేయడం జరుగుతుంది. అయితే నిన్న జరిగినటువంటి ఘోరమైనటువంటి తప్పిదం సంఘటన ఏంటంటే ఈ ఆక్సిజన్ టవర్స్ అనేవి సుమారుగా 60 నుంచి 70 ఫ్లోర్లు ఉంటుందండి. ఆక్సిజన్ టవర్స్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఆక్సిజన్ టవర్స్లో 27వ అంతస్తులో ఉన్నటువంటి ప్రసాద్ అనేటువంటి పోలీసు అని చెప్తున్నారు. ఆయన పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ కానీ లేదా ఇన్స్పెక్టర్ కానీ ఆయన ఏంటంటే ఆర్డర్ పెట్టుకున్నారు. ఆ డెలివరీ అబ్బాయి వచ్చి పైకి వచ్చి ఈ డెలివరీ సప్లై చేసేటప్పుడు అబ్బాయి ఏంటంటే జనరల్గా వాళ్ళు ఏంటంటే ఒక అంతగా పెద్ద చదువుకున్న వ్యక్తులు కాదు కాబట్టి సార్ అని పిలవకుండా అన్నయ్య అన్న అనేదో అని ఉంటారు. ఆ ఒక్క మాటను పట్టుకుని అబ్బాయిని విపరీతంగా కొట్టడం జరిగింది. అది చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఎందుకంటే వీళ్ళు ఎంత కష్టపడతారో మీకేం తెలుసు, కొట్టేయటం ఏంటండి, అది చాలా తప్పు కదా. మానవతా విలువలు, మానవ సంబంధాలు ఎటు వెళ్ళిపోతున్నాయి? అది చాలా బాధాకరమైనటువంటి సంఘటన అండి. ఈ సంఘటనలో నిజంగా అబ్బాయికి కూడా చాలా సమన్వయం పాటించి ఏమనలేదంట. కానీ కింద వరకు అంటే 27 ఫ్లోర్లు దిగినంత వరకు అబ్బాయిని విపరీతం కొట్టడం జరిగింది. కిందకు వచ్చిన తర్వాత తన బట్టలు తీయించేసి ఒక ఫేక్గా ఒక లెటర్ కూడా రాయించుకొని మరీ కొట్టారంట. అలాంటి సందర్భం అనమాట. యాక్చువల్గా ఇది పోలీసులు కూడా సీరియస్గా తీసుకోవాలండి. ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉంటుంది. అంతేకాకుండా ఈ స్విగ్గీ అలాగే ఈ జొమాటో ఈ యొక్క ఆన్లైన్ ప్లాట్ఫామ్లో సప్లై చేస్తున్నటువంటి పిల్లలండి, 20 నుంచి 25 సంవత్సరాల పిల్లలే, ఎటువంటి ఎంప్లాయ్మెంట్ లేక పాపం వాళ్ళు ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ సిటీ లిమిట్స్లో వాళ్ళకి ఏంటంటే సాయంత్రంకి ఒక 500 నుంచి ఒక 600 రూపాయలు సంపాదించుకొని వాళ్ళ కుటుంబం కోసం వాళ్ళు కష్టపడుతుంటారు. అలాంటి వ్యక్తులను మనం గౌరవించాలి. ఎందుకంటే మనం కష్టంలోనో లేకపోతే మనకు ఇబ్బంది పడే కదా మనం ఒక ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటున్నాం, మనం వెళ్ళలేకే కదా ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాం. మరి మన ఆర్డర్ పెట్టుకున్న ఫుడ్ని మన దగ్గర తీసుకొచ్చినటువంటి వ్యక్తిని మనం ఎంత గౌరవించుకోవాలి? ఆ సంస్కారం ఈ ఇన్స్పెక్టరు ఎస్ఐ గారు ఆయనకు లేదా? పోలీసులు మాత్రం ఈ విషయంలో చాలా కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. అబ్బాయి కూడా SC/ST case కూడా పెట్టినట్టుంది. దీన్ని పోలీసులు చాకచక్యంగా చూడాలండి.